Hi friends, welcome back to Running Notes YouTube channel. So ఎప్పట్లాగే మనం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అలాగే హిందూ న్యూస్ పేపర్ నుంచి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. The President with the People. Okay, so the President with the People అనే ఈ ప్రోగ్రాం ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉన్నారు కదా, సో వారు కలుస్తూ ఉంటారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ పర్సనాలిటీస్ని కలుస్తూ ఉంటారు ఉంటారనమాట. సో ఎస్టర్డే అలాగే టాప్ ఉమెన్ లీడింగ్ యూనికార్న్స్ అలాగే టాప్ ఉమెన్ లీడింగ్ స్టార్టప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కలవడం జరిగిందనమాట. ఓకే, సో ఇక్కడ మనం స్టార్టప్స్ అంటే one lakh more than one lakh startups ఉన్నాయి టోటల్ ఇండియాలో. సో వారందరి నేమ్స్ మనం గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి యూనికార్న్స్ అడిగే అవకాశం ఉందన్నమాట. సో యూనికార్న్స్ అంటే బాగా వెల్ ఎస్టాబ్లిష్డ్ స్టార్టప్ కంపెనీస్ అనమాట. Okay, so more than one billion అలా నెట్వర్త్ ఉన్న కంపెనీస్ ఏవైతే ఏవైతే స్టార్టప్స్ ఉంటాయో వాటిని యూనికార్న్స్గా పిలుస్తారనమాట. ఓకే, సో ఇలా top five women leading unicorns ఏవైనా ఉన్నాయి, వాటి యొక్క సీఈఓ నేమ్స్ ఏంటి అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేశారనమాట. ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంది. ఓకే, ఇందులో మీకు టూ కంపెనీస్ బాగా ఐడియా ఉంటుందన్నమాట, ఎందుకంటే ఇక్కడ మీరు షాపింగ్ కూడా చేసింటారు, నైకా అని అలాగే మామా ఎర్త్ అని. ఓకే, సో ఇది బ్యూటీ ప్రోడక్ట్స్ సంబంధించి, అలాగే ఒకటి నైకా అనేది ఫ్యాషన్కి సంబంధించింది అనమాట. ఓకే, సో నైకా సీఈఓ ఎవరు అంటే ఫాల్గుని నాయర్, మామా ఎర్త్కి వచ్చేసి గజల్ అలగా, అలాగే హసూరా కంపెనీ. హసూరా అనేది ఒక ఓపెన్ సోర్స్ ప్లాట్ఫామ్ అనమాట. ఓకే, వెబ్ డెవలప్ డెవలప్మెంట్ చేసేదానికి ఈజీ ఈజియెస్ట్ వేని ఫైండ్ అవుట్ చేశారనమాట వీళ్ళు. ఓకే, సో హసూరా అనే కంపెనీ రాజోషి ఘోష్, అలాగే Good Glamm Group. Okay, Good Glamm Group ఈ కంపెనీకి వచ్చి ఇద్దరు ఉన్నారనమాట సీఈఓలు, వీళ్ళంతా లేడీస్ అనమాట. ఓకే, అలాగే ప్రిస్టిన్ కేర్ అనే ఒక మెడికల్కి సంబంధించి అనమాట, సర్జరీకి సంబంధించి ఇది ఒక యూనికార్న్. ఓకే, గరిమా సాని. సో ఈ యూనికార్న్స్ అలాగే వారి యొక్క సీఈఓల్ని గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పకుండా అడిగే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి స్కోప్ అవార్డ్స్ అనమాట. ఓకే, ఈ స్కోప్ స్కోప్ అవార్డ్స్ అనేటివి ఇటీవల వైస్ ప్రెసిడెంట్ గారు ఇవ్వడం జరిగిందనమాట. ఈ స్కోప్ అవార్డ్స్ అనేది ఎవరికి ఇస్తారు అంటే పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ కంపెనీస్, అంటే పబ్లిక్ సెక్టార్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో లైక్ మహారత్న కంపెనీ, నవరత్న, మినీరత్న ఈ కంపెనీస్ ఉన్నాయి కదా, సో వీరందరికీ ఇచ్చే అవార్డ్స్ అనమాట. ఈ కంపెనీస్కి అలాగే కంపెనీ యొక్క సీఈఓస్, ఎండీస్ వీరికి ఇచ్చే అవార్డ్స్ అనమాట. ఓకే, ఈ స్కోప్ అవార్డ్స్ అనేవి ఫైవ్ టైప్స్ ఉన్నాయి, ఇక్కడ మీరు చూడొచ్చు. Okay, institutional category one two three అలా ఉన్నాయన్నమాట. One two three, Maharatna, Navratna, Miniratna one two, other profit making P S Cs. Okay, అలాగే individual leadership category, outstanding women manager in P S Cs. Okay, so ఈ అవార్డ్స్ ఎవరెవరికి వచ్చాయంటే ఇక్కడ మీరు చూడొచ్చు రైల్టెల్ ఎస్జేవిఎన్, రైల్టెల్కి వచ్చేసి ఒక అవార్డు వచ్చిందనమాట. అది two thousand nineteen twenty performance based మీద ఇచ్చారనమాట. అదేంటంటే institutional excellence Mini Ratna one and two కేటగిరీకి ఇచ్చారనమాట. అలాగే ఎస్జేవిఎన్ అనే పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ అనమాట. దీనికి కూడా excellence award institutional category two meritorious award అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఇవే కాకుండా బీహెచ్ఈఎల్, పిఎఫ్సి, ఇండియన్ ఆయిల్ కూడా అవార్డ్స్ వచ్చాయన్నమాట. వాటన్నింటినీ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి cabinet approvals. Okay, previous year November మరియు డిసెంబర్లో కొన్ని ఎంఓయూస్ చేసుకునేదన్నమాట India with foreign countries. Okay, వాటికి సంబంధించిన క్యాబినెట్ అప్రూవల్స్ అనేది ఎస్టర్డే చేయడం జరిగిందనమాట. అందులో ముఖ్యంగా త్రీగా డివైడ్ చేశాను అనమాట. అవేంటంటే మెడికల్ ప్రోడక్ట్స్ రెగ్యులేషన్. ఓకే, సింపుల్గా ఈ టర్మ్, ఇది కీవర్డ్ అనమాట, ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మెడికల్ ప్రోడక్ట్స్ రెగ్యులేషన్కి ఎన్ని కం ఎన్ని కంట్రీస్ అంటే త్రీ కంట్రీస్ అనమాట. నెదర్లాండ్స్, డొమినియన్ డొమినికన్ రిపబ్లిక్, అలాగే Ecuador. Okay, digital solutions and digital transformations కెన్యాతో అనమాట. ఓకే, అలాగే సెమీ కండక్టర్ ఎకోసిస్టమ్స్ యూరోపియన్ యూనియన్తో అనమాట. ఓకే, సో యూరోపియన్ యూనియన్తో ఇండియా ట్రేడ్ అండ్ టెక్నాలజీ కౌన్సిల్ని కూడా ఏర్పాటు చేస్తున్నారనమాట. European Union India Trade and Technology Council ఎందుకోసం అంటే సెమీ కండక్టర్ ఎకోసిస్టమ్స్ మీద వర్క్ చేయడానికి. Okay, Wings India twenty twenty four. Okay, so Asia's largest aviation expo అనేది జరిగిందనమాట. ఎక్కడ అంటే బేగంపేట్, హైదరాబాద్. ఎప్పటి నుంచి అంటే ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్ వరకు జరుపుతున్నారనమాట. ఓకే, సో దీని యొక్క థీమ్ ఏంటి అంటే connecting India, connecting India to the world in Amrit Kaal. So ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు కదా, connecting India to the world in Amrit Kaal, setting the stage for Indian civil aviation at twenty forty seven. So ఇది దీని యొక్క థీమ్ అనమాట. సింపుల్గా connecting India to the world in Amrit Kaal అని గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇదే సందర్భంలో చాలా ఇనిషియేటివ్స్ని చేశారనమాట. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే Udan five point three scheme. Okay, Udan five point three scheme, అలాగే launch of Airbus Air India training centre, Airbus Air India training centre in Gurugram. So గురుగ్రామ్లో air bus అలాగే ఎయిర్ ఇండియా ట్రైనింగ్ సెంటర్ని స్టార్ట్ చేశారనమాట. Okay, so Wings India twenty twenty four అనేది Asia's largest aviation expo. Okay, ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. ఉడాన్ స్కీమ్ అనేది April twenty seven two thousand seventeen షిమ్లాలో start అయింది కదా. సో అప్పుడు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు వీటి యొక్క అప్డేషన్స్ అనేటివి ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, ఈ ఉడాన్ స్కీమ్ అనేది ఏంటంటే సో ఏవియేషన్ సెక్టార్కి హెల్ప్ చేయడం అనమాట. ఏవియేషన్ సెక్టార్ని ఇంకా ఫర్దర్గా వాటి యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడం అనమాట. అలా ఇప్పటి వరకు ఫైవ్ అప్గ్రేడేషన్స్ వచ్చాయన్నమాట. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు షార్ట్ కట్లో అంటే ఒక సింగిల్ వర్డ్లో గుర్తుపెట్టుకునేలాగా ఇక్కడ మెన్షన్ చేశారనమాట. So Udan one point zero one point zero వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ ఫ్లైట్ రూట్స్ని ఆఫర్ చేయడం జరిగిందనమాట. ఓకే, అలాగే ఉడాన్ టూ పాయింట్ టూ అంటే సింపుల్గా అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అని గుర్తుపెట్టుకోండి. Agriculture products movement of cargo. Okay, movement of agriculture products cargo దాన్ని ప్రపోజ్ చేశారనమాట. త్రీ పాయింట్ టూ వచ్చేసి టూరి టూరిజం రూట్స్ అనమాట. టూరిజం రూట్స్ని డెవలప్ చేశారనమాట. అలాగే ఫోర్ వచ్చేసి north east north east states ఉన్నాయి కదా, సో అక్కడ ఏవియేషన్ సెక్టార్ని ఇంప్రూవ్ చేయడం అనమాట. ఓకే, అలాగే ఫైవ్ పాయింట్ జీరో వచ్చేసి category two category three air క్రాఫ్ట్స్ని develop చేయడం అనమాట. కేటగిరీ టూ కేటగిరీ త్రీ అంటే టూ అంటే ట్వంటీ టు ఎయిటీ సీట్స్ ఉంటాయి కదా, సో అలాంటి ఒక ఎయిర్ క్రాఫ్ట్. అలాగే కేటగిరీ త్రీ అంటే ఎయిటీ ప్లస్ సీట్స్ ఉండే ఎయిర్ క్రాఫ్ట్ అనమాట. సో వీటిని ముందుకు తీసుకెళ్ళడం అనమాట. ఓకే, అలాగే ఫైవ్ పాయింట్ వన్ వచ్చేసి అగైన్ ఇక్కడ హెలిప్యాడ్స్ అని చెప్పుకున్నాం కదా, సో ఇక్కడ ఫైవ్ పాయింట్ వన్ వచ్చేసి హెలికాప్టర్ అనమాట. సో ఇక్కడ ఎక్కడైతే మనం అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ చెప్పుకున్నామో అక్కడ హెలిప్యాడ్స్ కూడా నిర్మించాలని అక్కడ కూడా అనుకున్నారు అనమాట ఉడాన్ టూ పాయింట్ ఓ. ఆ తర్వాత మమ్మల్ని ఫైవ్ పాయింట్ వన్లో ఈ హెలికాప్టర్స్ని ఎక్కువగా ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట. ఫైవ్ పాయింట్ టూ వచ్చేసి అగైన్ టూరిజం, టూరిజంని అంటే రిమోట్ ప్లేసెస్లో ఉండే టూరిజంని కూడా డెవలప్ చేయడం కోసం ఏవియేషన్ సెక్టార్తో ఇంప్రూవ్ చేయడం అనమాట ఆ టూరిజంని కూడా. ఓకే, సో ఇప్పుడు లేటెస్ట్గా ఫైవ్ పాయింట్ త్రీని కూడా అనౌన్స్ చేశారనమాట. ఓకే, ఈ ఫైవ్ పాయింట్ త్రీ గురించి ఇంకా ఏ అప్డేట్ లేదు, బట్ ఎప్పుడైనా అప్డేట్ వస్తే నేను మీకు చెప్తాను. Okay, Gulf of Aden. Okay, so ఇది కరెంట్ అఫైర్ అయితే కాదు, జస్ట్ వరల్డ్ జాగ్రఫీని ఒకసారి గుర్తు తెచ్చుకోవడం అనమాట. ఓకే, సో రీసెంట్ కరెంట్ అఫైర్తో వరల్డ్ జాగ్రఫీని మనం చదువుకోవడం. ఓకే, గల్ఫ్ ఆఫ్ ఏడెన్ అంటే ఇంతకుముందు మనం చదువుకున్నాం కదా, సో రీసెంట్గా మనం ఏం చదువుకున్నామంటే బాబ్ ఎల్మండబ్ వద్ద ఈ ఎవరైతే హౌతీస్ ఉంటారో వాళ్ళు అటాక్ చేశారో దానివల్ల ఇక్కడ స్తంభించిపోయే రాకపోకలు అని చెప్పి చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఈ గల్ఫ్ ఆఫ్ ఏడెన్ అనేది ఉంది కదా, గల్ఫ్ ఆఫ్ ఏడెన్ ఇక్కడ మన నావీకి సంబంధించిన Visakhapatnam I N S Visakhapatnam, okay, I N S Visakhapatnam అనే ఒక వెజల్ అనేది ఇక్కడ డిప్లాయ్ చేశారనమాట. Okay, security purpose anti piracy operations కోసం ఇక్కడ ఉందన్నమాట. ఓకే, గల్ఫ్ ఆఫ్ ఏడెన్ వద్ద. సో ఇక్కడ మార్షల్ ఐలాండ్కి సంబంధించిన ఒక వెజల్ వచ్చిందనమాట, జెన్కో పికార్డి. సో జెన్కో పికార్డి వే వెహికల్ వస్తే సో దాని మీద డ్రోన్ అటాక్ జరిగిందనమాట. ఆ డ్రోన్ అటాక్ జరిగితే వెంటనే ఐఎన్ఎస్ విశాఖపట్నం స్పందించిందనమాట. స్పందించి వాళ్ళకి కావాల్సిన హెల్ప్ తీసు ఇచ్చిందనమాట. ఓకే, సో అది న్యూస్ అనమాట. ఇక్కడ మనం అది కాదు ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఏంటంటే గల్ఫ్ ఆఫ్ ఏడెన్ గురించి చదువుకుందాం. ఏంటి గల్ఫ్ ఆఫ్ ఏడెన్ ఎక్కడుంది అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వరల్డ్ మ్యాప్లో మీరు చూసారంటే గల్ఫ్ ఆఫ్ ఏడెన్ ఇక్కడ ఉందన్నమాట. మనం చదువుకున్నాం కదా హార్న్ ఆఫ్ ఆఫ్రికా, సోమాలియా అని చదువుకున్నాం కదా, ఇక్కడ సోమాలియా అండ్ యెమెన్ ఈ రెండు కంట్రీస్కి మధ్యలో గల్ఫ్ ఆఫ్ ఏడెన్ ఉందన్నమాట. ఈ గల్ఫ్ ఆఫ్ ఏడెన్ ఏ రెండు సముద్రాలని కలుపుతోంది అంటే అరేబియన్ సీ అలాగే రెడ్ సీ అనమాట, త్రూ బాబ్ ఎల్మండబ్. ఓకే, అలాగే ఏ రెండు దేశాలను వేరు చేస్తోంది అంటే సోమాలియా, యెమెన్ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, Article two eighty sixteenth finance commission. Okay, so sixteenth finance commission యొక్క చైర్మన్గా అరవింద్ పనగారియాని అపాయింట్ చేశారు కదా. సో ప్రీవియస్ ఇయర్లోనే డిసెంబర్లో I think appoint చేశారనమాట. డిసెంబర్ ఆర్ నవంబర్లో అపాయింట్ చేశారు. ఇతను ఫైవ్ ఇయర్స్ అంటే April first twenty twenty six నుంచి ఫైవ్ ఇయర్స్ పీరియడ్కి సిక్స్టీన్త్ ఫినాన్స్ కమిషన్లో చైర్మన్గా అపాయింట్ అయ్యారనమాట. ఓకే, అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్లో ఇప్పుడు జాయింట్ సెక్రటరీగా వర్క్ అవుతున్న రిత్విక్ రంజన్. ఓకే, రిత్విక్ రంజన్ రిత్విక్ రంజన్ ఇతను సెక్రటరీగా ఉంటారనమాట. Ritwik Ranjan secretary to the sixteenth finance commission. అలాగే చైర్మన్ వచ్చేసి అరవింద్ పనగారియా. ఓకే, సో ఇది మనకు తెలిసిన విషయమే. ఓకే, ఈ అపాయింట్మెంట్స్ అనేటివి ప్రీవియస్ ఇయర్లోనే అయిపోయిందనమాట. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే క్యాబినెట్, యూనియన్ క్యాబినెట్ ఏం అప్రూవ్ చేసిందంటే కొత్తగా అడిషనల్గా త్రీ పోస్ట్ అనేది క్రియేట్ చేసిందనమాట. అడిషనల్గా త్రీ పోస్ట్స్ అనేటివి క్రియేట్ చేసింది. అవేంటివి అంటే జాయింట్ సెక్రటరీ లెవెల్ అనమాట. Okay, joint secretary level. Okay, ఎన్ని పోస్టులు అంటే త్రీ పోస్ట్స్ అనమాట. ఓకే, ఇందులో టూ పోస్ట్స్ వచ్చేసి టూ పోస్ట్ వచ్చేసి joint secretary and one post వచ్చేసి ఎకనామిక్ అడ్వైజర్. బాగా గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, సో యూనియన్ క్యాబినెట్ అనేది కొత్తగా అప్రూవ్ చేసింది ఏంటంటే కొత్తగా త్రీ పోస్ట్ని క్రియేట్ చేశారనమాట. ఓకే, ఈ పోస్ట్ అనేవి ఇంతకుముందు లేదు, ఫిఫ్టీన్త్ ఫినాన్స్ కమిషన్ వరకు లేవన్నమాట. ఓకే, సో కొత్తగా క్రియేట్ చేశారు. అందులో టూ పోస్ట్ వచ్చేసి జాయింట్ సెక్రటరీ, ఒక పోస్ట్ వచ్చేసి ఎకనామిక్ అడ్వైజర్. ఓకే, సో ఈ పోస్టులు క్రియేట్ చేశారు కదా, ఇప్పుడు వీళ్ళకి అపాయింట్మెంట్ కూడా చేస్తారనమాట. తర్వాత ఇంకా మెంబర్స్ని కూడా అపాయింట్ చేసుకుంటారనమాట. ఓకే, సో ఇక్కడ మనం చూస్తే కాన్స్టిట్యూషన్లో ఏ విధంగా ఉంది సిక్స్టీన్త్ ఫినాన్స్ కమిషన్ గురించి ఒకసారి చూసామంటే షార్ట్ ఫామ్లో. ఓకే, ఆర్టికల్ టూ ఎయిటీ ఏం చెప్తోందంటే finance commission which shall consist of a chairman and four other members to be appointed by the president. Okay, so ఒక చైర్మన్ ఉంటారు, అలాగే ఫోర్ మెంబర్స్ ఉంటారనమాట. Four members, one chairman. Okay, so previous fifteenth finance కమిషన్లో కూడా ఎన్కే సింగ్ ఉన్నారు కదా, అలాగే ఫోర్ మెంబర్స్ ఉన్నారనమాట. అజయ్ నారాయణ, అనూప్ సింగ్, అశోక్ లాహిరి, రమేష్ చంద్. అలాగే ప్రీవియస్ ఫిఫ్టీన్త్ ఫినాన్స్ కమిషన్లో సెక్రటరీగా ఎవరున్నారంటే అరవింద్ మెహతా గారు ఉన్నారనమాట ఇప్పుడు కరెంట్లో. ఓకే, సో ఇలా కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎంతమంది ఉండాలి అంటే one chairman and four members. తర్వాత ఈ సెక్రటరీస్, ఈ ఎకనామిక్ అడ్వైజర్ వీళ్ళంతా యూనియన్ క్యాబినెట్ ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటుంది అనమాట. పోస్టుని క్రియేట్ చేయడం లేదా తగ్గించడం ఇది చేసే అధికారం యూనియన్ యూనియన్కి ఉందన్నమాట, అంటే పార్లమెంట్కి ఉంది. Parliament by law can make qualifications and procedures in appointment. Okay, so వీరిని అపాయింట్ చేయడానికి అంటే ఈ చైర్మన్ని కానీ మెంబర్స్ని కానీ అపాయింట్ చేయడానికి వారి యొక్క క్వాలిఫికేషన్ అండ్ ప్రొసీజర్ని మార్చే అధికారం ఎవరికి ఉందంటే పార్లమెంట్కి ఉందన్నమాట. ఒక చట్టం ద్వారా ఇది చేయొచ్చు. ఓకే, అండ్ ఈ కమిషన్ యొక్క అంటే ఏదైనా ఈ ఫైనాన్స్ కమిషన్ ఏర్పడుతుంది కదా, ఈ కమిషన్ యొక్క విధి ఏంటి అంటే బాగా గుర్తుపెట్టుకోవాల్సింది first single word recommendations to the president. ఇది ఏం చేస్తుందంటే ఆర్థిక పరిస్థితి అంటే సెంటర్ అండ్ స్టేట్ మధ్య డిస్ట్రిబ్యూషన్. ఓకే, సో ఎలా అయితే ఈ కన్సాలిడేటెడ్ ఫండ్ ఉంటుంది కదా, ఈ కన్సాలిడేటెడ్ ఫండ్ కానీ ట్యాక్సెస్ కానీ వీటన్నిటి యొక్క డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంటుంది సెంటర్ నుంచి స్టేట్కి. ఓకే, సో వాటి మీద రికమెండేషన్స్ చేస్తుందన్నమాట. ఎవరికి చేసిన రికమెండేషన్స్ అంటే ప్రెసిడెంట్కి చేస్తుందన్నమాట. Recommendations to the president. Okay, so finance commission యొక్క మెయిన్ డ్యూటీ ఏంటంటే recommendations to the president. So ఏమేమి చేస్తుంది రికమెండేషన్స్ అంటే regarding the distribution between union and states, union and states of the net proceeds proceeds of taxes. అలాగే కన్సాలిడేషన్ ఫండ్ ఆఫ్ స్టేట్ అంటే స్టేట్ కూడా కన్సాలిడేషన్ ఫండ్ ఉంటుంది కదా, సో ఆ ఫండ్ని కూడా మున్సిపాలిటీస్కి అలాగే పంచాయత్స్కి వాటి యొక్క రిక్వైర్మెంట్ని బట్టి డిస్ట్రిబ్యూట్ చేయాలన్నమాట. సో అది ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆ రిసోర్సెస్ని ఎలా క్రియేట్ చేయాలి అని సజెషన్స్ అనేటివి ఇస్తుందన్నమాట స్టేట్ కూడా. ఓకే, ఇది సిక్స్టీన్త్ ఫినాన్స్ కమిషన్ యొక్క విధి. One nation one election, one nation one election. Okay, so రీసెంట్గా మీరు చదివే ఉంటారు కదా, సెప్టెంబర్లో ప్రీవియస్ ఇయర్లో సెప్టెంబర్లో అపాయింట్ చేశారనమాట chairman of high level committee of one nation one election. One nation one ఎలక్షన్కి సంబంధించి ఒక హై లెవెల్ కమిటీని ఫామ్ చేశారు. ఆ కమిటీ యొక్క చైర్మన్ ఎవరంటే రామ్నాథ్ కోవింద్ అనమాట, అంటే former president of India. So ఇతన్ని అపాయింట్ చేశారనమాట. ఓకే, సో ఈ one nation one election concept అందరికీ తెలిసిందే కదా. ఏం లేదు, కేంద్రంలో లోక్సభ ఎలక్షన్స్ అలాగే రాష్ట్రంలో రాష్ట్ర శాసనసభ ఎలక్షన్స్, ఈ రెండింటిని ఏకకాలంలో నిర్వహించే ఒక ప్రోగ్రామ్ అనమాట వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఇలా చేయడం ద్వారా ఏంటి అంటే ప్రభుత్వం ఏదైతే ఖర్చు పెడుతుందో ఈ ఎలక్షన్స్ మీద, సో ఇది ఓవర్లాప్ లేదా సూపర్ ఫ్లో అవ్వకుండా ఉంటుంది అనేసి. అంటే కేంద్రంలో అలాగే రాష్ట్ర అసెంబ్లీలో ఒకేసారి ఎలక్షన్స్ పెట్టడం వల్ల ఏంటంటే ఒకేసారి సెక్యూరిటీ పర్సన్స్ని ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది, అలాగే అదర్ గవర్నమెంట్ అఫీషియల్స్ ఒకేసారి వాళ్ళు ఎక్స్ట్రా డ్యూటీ చేయాల్సి ఉంటుంది అనమాట. అఫీషియల్ డ్యూటీ అఫీషియల్ డ్యూటీ కాకుండా ఎక్స్ట్రా డ్యూటీ చేయాల్సి ఉంటుంది అనమాట. అలా కాకుండా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కసారి ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే, అలాగే కేంద్రంలో లోక్సభ ఎలక్షన్స్ ఒకసారి జరుగుతూ ఉంటే ఇలా ఏంటంటే క్లమ్జీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు అలాగే నడుస్తుంది అనమాట. యాక్చువల్గా స్టార్టింగ్లో అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత up to nineteen sixty seven, okay nineteen sixty seven వరకు ఇలాగే జరిగేదన్నమాట. అంటే మొత్తం రాష్ట్రాల అసెంబ్లీల్లో అలాగే లోక్సభ ఎలక్షన్స్ ఒకేసారి జరిగేటివి అనమాట. సో ఎప్పుడైతే ఈ ప్రీమెచ్యూర్ డిసొల్యూషన్స్ అనేవి స్టార్ట్ అయినాయో, మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదా పార్టీ ఫిరాయింపు అని చెప్పేసి. సో అలా పార్టీ ఫిరాయింపు వల్ల ఏంటంటే పడిపోతుంది అనమాట, ప్రభుత్వం పడిపోతుంది, కొత్త ప్రభుత్వం వస్తుంది అనమాట. కొత్త ప్రభుత్వం రావాలి అంటే మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాలి. సో ఇలా ప్రీమెచ్యూర్ డిజల్యూషన్స్ ఎక్కువైపోవడంతో ఆ సిస్టమ్ అనేది మెల్లగా మరుగుపడిపోయిందనమాట. Okay, one nation one election అనే కాన్సెప్ట్ వెళ్ళిపోయిందనమాట. సో దీని దీని మీద మళ్ళీ ఒక కమిటీని ఫామ్ చేశారనమాట ఇప్పుడు. ఓకే, సో దీని గురించి ఇంతకంటే ఎక్కువ చదువుకోవడానికి ఏం లేదనమాట. కాకపోతే ఇంకా మనకి ఎగ్జామ్లో టఫ్ చేయడానికి ఏంటంటే మెంబర్స్ని కూడా అడిగే అవకాశం ఉందన్నమాట. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ యొక్క చైర్మన్ ఎవరు ఉంటే రామ్నాథ్ కోవింద్, ఇది అందరికీ తెలిసిందే. ఇందులో మెంబర్స్ ఉన్నారు కదా, ఈ మెంబర్స్ని కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకుంటే ఈ one one nation one election గురించి ఇంకా ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. Okay, so union home minister ఉన్నారు ఇందులో. అంటే పాపులర్ నేమ్స్ చెప్తున్నారు అనమాట. పాపులర్ నేమ్స్ గులాం నబీ ఆజాద్, అలాగే ఎన్కే సింగ్, ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫినాన్స్ కమిషన్ ఉన్నారు కదా, సో అతను చైర్మన్ కూడా ఉన్నారనమాట. ఓకే, అలాగే Lok Sabha former secretary general Subhash Kashyap, okay, అలాగే former chief vigilance commissioner Sanjay Kothari. Okay, so ఇలా నేమ్స్ని మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Administrative reforms of D A R P G scheme. Okay, ఏంటి ఈ స్కీమ్ అంటే department of administrative reforms and public grievances. Okay, so ఈ పబ్లిక్ గ్రీవెన్సెస్ సంబంధించి సెంట్రల్ మినిస్ట్రీస్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ అలాగే డిస్ట్రిక్ట్ వైజ్ డిస్ట్రిక్ట్ వైజ్లో కానీ వీటి యొక్క పర్ఫార్మెన్స్ అంటే ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఓకే, ఆ పనితీరు సరిగా లేకపోతే దాన్ని ఎలా రిఫార్మ్స్ తీసుకురావాలి అని చెప్పి ఒక డిపార్ట్మెంట్ ఉందన్నమాట. ఓకే, సో దానికి సంబంధించి ఈ స్కీమ్ అనమాట. సో ఈ స్కీమ్ అనేది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఫర్దర్గా టూ ఇయర్స్కి ఈ స్కీమ్ని ఎక్స్టెండ్ చేశారనమాట. ఓకే, సో ఈ స్కీమ్ని ఎక్స్టెండ్ చేసి దానికి ఒక బడ్జెట్ కూడా ఇచ్చారనమాట. ఎంత అంటే two thirty five crores. Okay, and the extended period is for two years, two thousand twenty four twenty five, twenty five twenty six. Okay, మీరు prime minister's awards for excellence in public administration అని చెప్పి అవార్డ్స్ చదువుకొని ఉంటారు. ఓకే, సో అది ఈ స్కీమ్ కిందనే ఇస్తారనమాట. సో ఈ స్కీమ్ కిందనే ఆ అవార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ prime minister excellence awards in public administration అనేది ఎవరికి ఇస్తారు అంటే సెంట్రల్ మినిస్ట్రీస్, డిపార్ట్మెంట్స్ లేదా స్టేట్ గవర్నమెంట్స్, అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్స్. సో వీరందరికీ ఇస్తారనమాట ఈ అవార్డ్స్ అనేది. పిఎం అవార్డ్స్ పోర్టల్లో వీళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారంటే సో ఇస్తారనమాట. త్రీ డేస్ బ్యాక్ ఒక అప్డేట్ కూడా వచ్చిందనమాట పిఐబిలో. ఏంటి అంటే thirty first January twenty twenty ఫోర్లోగా PM awards పోర్టల్లో మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు, prime minister award for excellence in public administration twenty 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 three అని. అంటే ఆ అవార్డ్స్ ఇంకా ప్రకటించలేదనమాట. ఎందుకంటే థర్టీ ఫస్ట్ లోపు ఆ సబ్మిషన్ చేసిన తర్వాత తర్వాత అవార్డ్స్ అనేది ప్రకటించడం జరుగుతుందన్నమాట. Okay, so prime minister excellence awards అనేది ఎవరు ఇస్తారంటే ఈ డిఏఆర్పీజీ స్కీమ్ ఉంది కదా, సో దీని తరపున ఇస్తారనమాట. ఓకే, ఇది టూ ఇయర్ పీరియడ్కి ఎక్స్టెండ్ అయింది. డిఏఆర్పీజీ అంటే ఏంటి అంటే department of administrative reforms and public grievances. Okay, ఇప్పుడు మనం హిందూ న్యూస్ పేపర్లు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం.
Decoding India's changing monsoon patterns a tehsil level assessment అంటే మండల్ లెవెల్ వరకు అసెస్మెంట్ చేసి ఫార్టీ ఇయర్స్గా, అంటే ఫార్టీ ఇయర్స్ రిపోర్ట్ అనమాట ఇది. నైన్టీన్ ఎయిటీ టూ నుంచి two thousand twenty two. Okay, so ఈ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేశారనమాట. ఓకే, మన ఇండియన్ సైంటిస్ట్ ఎక్కడ అంటే Council on Energy Environment and Water C E E W అనే ఈ సంస్థలో అనమాట. Okay, Council on Energy Environment and Water. So ఈ పదం గుర్తుపెట్టుకొని సిఈఈడబ్ల్యూ. ఓకే, ఎవరు సబ్మిట్ చేశారంటే రీసెర్చ్ రీసెర్చ్ సైంటిస్టులు ఎవరంటే శ్రవణ్ ప్రభు. శ్రవణ్ ప్రభు దీని పేపర్ని సబ్మిట్ చేశారనమాట. సో దీని ప్రకారం మనకు త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. Okay, so rainfall is increasing more than half of India's four thousand four hundred odd tehsils or sub districts says granular analysis of changes in the monsoon. Okay, so more than four thousand four hundred mandals, tehsils అంటే ఇక్కడ మండల్స్ అని, సో సబ్ డిస్ట్రిక్ట్స్ కదా. సో ఇక్కడ చాలా గ్రాన్యువల్ చేంజెస్ అంటే చాలా చేంజెస్ అయిపోయాయి అనమాట. మాన్సూన్ అనే ప్యాటర్న్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది అని చెప్పి చెప్తున్నారు. ఎన్నిలో అంటే ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ తెహసీల్స్లో. ఓకే, అలాగే fifty five percent of tehsils have seen rise in rainfall, about eleven percent have experienced a fall. Okay, so fifty five percent of తెహసీల్స్లో rainfall అనేది పెరిగిందనమాట. రెయిన్ఫాల్ అనేది ఇంక్రీజ్ అయింది లెవెన్ పర్సెంట్లో, అంటే ఇది ఓవరాల్ ఇండియా అనమాట, ఇండియా లెవెల్లో. ఓకే, అలాగే నార్త్ ఈస్ట్ మాన్సూన్, ఓకే అంటే ఈశాన్య ఋతుపవనాల ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో థర్టీ నైన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందనమాట రెయిన్ఫాల్ అనేది. ఓకే, అలాగే ఎయిటీ పర్సెంట్ అనేది తమిళనాడులో ఇంక్రీజ్ ఇంక్రీజ్ అయితే తెలంగాణలో ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందనమాట. అలా ఓవరాల్ ఇండియాలో చూసుకుంటే టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందనమాట. Okay, where do China Taiwan relations stand? Okay, so మనం ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాం కదా, తైవాన్కి డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ తరపు నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ తైవాన్గా కొత్తగా అపాయింట్ అయ్యారనమాట. ఎవరు అంటే లై చింగ్ టే. ఓకే, లై చింగ్ టే అపాయింట్ అయ్యారు కదా రీసెంట్గా. సో మనం చదువుకున్నాం లై చింగ్ టే. ఓకే, ఇతను డొమె డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ తరపున అపాయింట్ అయ్యారనమాట. ఓకే, సో అప్పటి నుంచి చైనా ఇంకా కోపంగా ఉందన్నమాట తైవాన్ మీద. ఎందుకంటే ఈ పార్టీ ఉంది కదా, డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ, ఈ పార్టీ అనేది పూర్తిగా అగైనిస్ట్ అనమాట చైనాకి. మనం చెప్పుకున్నాం తైవాన్ని ఇంకా ఏ పేరుతో పిలుస్తారంటే రిపబ్లిక్ ఆఫ్ చైనా అని పిలుస్తారని. ఓకే, అలాగే ఈ రిపబ్లిక్ ఆఫ్ చైనా అంటే ఈ తైవాన్ కంట్రీ ప్రపంచవ్యాప్తంగా గుర్తించలేదన్నమాట, ఎవరు తైవాన్ కంట్రీగా గుర్తించట్లేదన్నమాట. అలా గుర్తిస్తున్న దేశాలు ప్రీవియస్లో అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ ఆ టైంలో ట్వంటీ టూ కంట్రీస్ అలా గుర్తిస్తుంటే ఇప్పుడు తైవాన్ని తైవాన్ దేశంగా ఓన్లీ లెవెన్ కంట్రీస్ మాత్రమే గుర్తిస్తున్నాయన్నమాట. ఓకే, అలా గుర్తిస్తున్న దేశాల్లో మన ఇండియా కూడా లేదనమాట. కానీ అన్అఫిషియల్గా అన్అఫిషియల్గా అయితే రిలేషన్స్ ఉన్నాయన్నమాట తైవాన్తో. యూఎస్ఏ కూడా, యూఎస్ఏ గవర్నమెంట్ కూడా తైవాన్ని తైవాన్ దేశంగా గుర్తించట్లేదన్నమాట. కానీ అన్అఫిషియల్గా ఈ తైవాన్ యొక్క సభ్యత్వం ఏదైతే ఉంటుందో ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో తైవాన్ యొక్క సభ్యత్వం ఉంటుంది కదా, దాన్ని సపోర్ట్ చేస్తుంది అనమాట. కానీ కంట్రీగా గుర్తించట్లేదు అనమాట. ఓకే, ఇప్పుడు ఇది మళ్ళీ ఎందుకు చదువుతున్నామంటే ఈ రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ డేనే నౌరు అనే ఒక స్మాల్ ఐలాండ్ నేషన్, ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు నౌరు. ఓకే, ఈ నౌరు ఉంది కదా, సో ఈ నౌరు కంట్రీ దీంతో సంబంధాలని వదులుకునిందనమాట. అంటే వీటితో తైవాన్ కంట్రీతో మేము సంబంధాలు వదులుకుంటున్నాం, మేము చైనా తరపున వెళ్తున్నాం, అంటే చైనాకు మేము వెళ్తున్నాం, మా రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మేము తైపీ నుంచి బీజింగ్కి మేము చేంజ్ చేస్తున్నామని చెప్పి అనౌన్స్ చేసిందనమాట. ఓకే, అంటే చైనా నౌరు కంట్రీకి హెల్ప్ చేస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ ఈ ఆర్టికల్ చదవడం యొక్క ఉద్దేశం ఏంటంటే మనం వరల్డ్ పొలిటికల్ అఫైర్స్ని కూడా చదవడం. Okay, exam point of view ఇంత డైరెక్ట్ క్వశ్చన్స్ అడగకపోయినా వీటి యొక్క రిలేషన్స్ అంటే ఏ కంట్రీతో ఏ కంట్రీ ఎలాంటి రిలేషన్స్ మెయింటైన్ చేస్తుంది అన్న విషయం మనకు తెలిస్తే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే మనం వరల్డ్ జాగ్రఫీని కూడా ఎప్పటికప్పుడు కవర్ చేసుకుంటూ వస్తున్నాం. అంటే ఏదో ఒక వీడియోలో టూ వీడియోస్కి ఒకసారి లేదా త్రీ వీడియోస్కి ఒకసారి ఎప్పుడైతే సందర్భానుసారం మనం ఏం చేస్తున్నామంటే ఏదైనా ఒక కంట్రీ మనకు హైలైట్ అయిందంటే ఆ కంట్రీ గురించి డిస్కస్ చేస్తాం అనమాట. సో ఇప్పుడు మనం నౌరు ఐలాండ్ గురించి చదువుదాం. ఓకే, సో నౌరు ఐలాండ్ ఇది ఓషియేనియా కంట్రీలో ఒక భాగం అనమాట. అంటే ఓషియేనియన్ కంట్రీస్లో ఒక భాగం. ఓషియేనియన్ కంట్రీస్ అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆస్ట్రేలియా. సో ఈ ఆస్ట్రేలియా సరౌండింగ్ అనమాట ఈ ప్రాంతం అంతా, దీన్ని ఓషియేనియా అంటారన్నమాట. ఓకే, ఓషియేనియా. ఇలా గ్రూప్ ఆఫ్ కంట్రీస్ని వాటి భౌగోళిక పరిస్థితుల పరంగా వాటికి నేమ్స్ ఇస్తుంటారనమాట. లైక్ ఇక్కడ స్కాండినేవియన్ కంట్రీస్ ఉన్నాయన్నమాట, ఇక్కడ స్కాండినేవియన్ కంట్రీస్ ఉన్నాయన్నమాట. అలా ఇక్కడ ఓషియేనియన్ కంట్రీస్, ఈ ఓషియనియన్ కంట్రీస్లో ఒక భాగం అనమాట Nauru island country. Okay, so ఈ నౌరుకి క్యాపిటల్ ఏంటి అంటే యారెన్, అది ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, సో ఇక్కడ చూస్తే నౌరు మ్యాప్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక ఓవల్ షేప్లో ఉండే ఒక స్మాల్ ఐలాండ్ నేషన్ అనమాట. ఓకే, ఎంత విస్తీర్ణంలో ఉంది అంటే just twenty one square kilometre. Okay, twenty one square kilometre ఉన్న ఒక చిన్న దేశం అనమాట. ఇది third smallest country in the world. Okay, third smallest country in the world. Okay, so smallest country in the world ఏదనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, అలాగే సెకండ్ స్మాలెస్ట్ ఏదనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, సో ఇక్కడ నౌరు అనే స్మాల్ ఐలాండ్ నేషన్ ఉంది కదా, ఇక్కడ మీరు చూడొచ్చు దానికి ఎయిర్పోర్ట్ కూడా ఉందన్నమాట, నౌరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇక్కడ మీరు చూడొచ్చు Nauru international airport. Okay, so వీరి యొక్క మెయిన్ ఎకానమీ ఏంటంటే ఫాస్ఫేట్. ఫాస్ఫేట్ నిల్వలు ఉన్నాయన్నమాట వీరికి ఎక్కువగా. ఓకే, సో ఆ ఫాస్ఫేట్ నిల్వలతో ఈ కంట్రీ అనే ఎకానమీ అనేది డిపెండ్ అయిందనమాట. ఓకే, సో చాలా ట్వంటీ వన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్న చిన్న ఐలాండ్ కంట్రీ ఐలాండ్ కంట్రీలోనే ఒక ఎయిర్పోర్ట్ కూడా ఉందంటే ఊహించుకోండి. ఇక్కడ మన కంట్రీలో అయితే ఒక ఎయిర్పోర్ట్ యొక్క విస్తీర్ణమే ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇక్కడ ఈ నౌరు ఐలాండ్ అనే ఈ కంట్రీలో ఇది కంట్రీ యొక్క విస్తీర్ణమే ట్వంటీ వన్ స్క్వేర్ కిలోమీటర్ అయితే అందులో కూడా ఎయిర్పోర్ట్ పెట్టుకున్నారనమాట వీళ్ళు. ఓకే, అలాగే ఈ కంట్రీ యొక్క కరెన్సీ ఏది అంటే ఆస్ట్రేలియన్ డాలర్. ఎందుకంటే ఇది ఆస్ట్రేలియాకి దగ్గరలో ఉంది కదా, సో ఆస్ట్రేలియన్ డాలర్ అనమాట. అలాగే దీని యొక్క క్యాపిటల్ సిటీ ఏది అంటే యారన్ అని మనం చదువుకున్నాం, యారన్. ఓకే, ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ నౌరు అనే ఈ కంట్రీని ప్లెజెంట్ ఐలాండ్ అని కూడా పిలుస్తారనమాట. Okay, pleasant island. Okay, so Nauru country గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగాలంటే ఇంతకంటే ఎక్కువగా పాయింట్స్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. ఓకే, సో ఇదండి ఈరోజు మన కరెంట్ అఫైర్స్. మళ్ళీ మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుద్దాం.